దీనుడైన వాడు ఏం చేస్తాడు? ఎంతమందిని కలిగి ఉన్నా ఏమంటాడు తెలుసా? నాకెవ్వరూ లేరు ప్రభా, నాకు నువ్వే అనుకుంటా పోతాడు. ఎవరన్నా ఉన్నారు అనుకుంటే వాళ్ళ దగ్గరికి పోతాను నేను. నాకెవరూ లేరు అనుకున్నాను కాబట్టి నేను ప్రతి దానికి నీ దగ్గరికే వస్తున్నాను ప్రభా. ఇది దేవుని ఎదుట దీన మనసు కలిగి నడుచుకునుట. ప్రతి విషయమునకు దేవుని దగ్గరికి వెళ్ళుట, దేవుని మీద ఆధారపడుట, దేవుని ఆశ్రయించుట, దేవుని వెతుక్కొనుట. దేని విషయంలో కూడా ఇక వాళ్ళు వీళ్ళు అన్నది చూడకుండా, ఎవరున్నా లేకున్నా నాకు నువ్వే దిక్కు అని, చేతులు కాళ్ళున్నా సరే నన్ను నడిపించాల్సింది నువ్వే, నాకు చేయూత నువ్వే, కళ్ళు నాకున్నా సరే ఈ కళ్ళు కాదు నా మనోనేత్రాలు వెలిగించాల్సింది నువ్వే, కాబట్టి నేను అన్ని విషయములలో దీనుడను తండ్రి, దీనురాలిని తండ్రి అని దేవుని ఎదుటికి వెళ్ళుట దీన మనస్సు కలిగి ప్రవర్తించుట. రక్షణ విషయంలో నువ్వే దిక్కు, ఇహ సంబంధమైన జీవన వ్యవహారాల్లో నువ్వే దిక్కు, కృంగుబాటులో నువ్వే దిక్కు, ధైర్యం చెడిన వేళ నువ్వే దిక్కు, రోగము కలిగిన వేళ నువ్వే స్వస్థత. బలహీనత వచ్చింది, డబ్బంటే పెడతారు, రోగాన్ని తగ్గిస్తారా? డాక్టర్ చేతులు ఎత్తేసాడు అనుకో, బెడ్ మీద గుటగుటలాడుతుంటే నిలబడి చూస్తారు, ఏడుస్తారు తప్ప ఇంకేం చేయలేరు. అదే ఏసై అనుకో, లే అన్నాడంటే లెగుస్తావు నువ్వు. ఏంది బలహీనత, భయపడుతున్నావా? భయపడవాకు, నేను నిన్ను స్వస్థపరుస్తున్నా అన్నాడంటే బాగుపడతావు నువ్వు. మారిపోయింది నీ రిపోర్ట్, మారిపోయింది నీ జీవన విధానం, నీ లైఫ్ ముఖ చిత్రం, జీవిత ముఖ చిత్రం మారిపోయింది. అందుకే నేను నేర్చుకున్నది మీకు నేర్పుతున్నా, నేను నేర్చుకున్నది మీకు నేర్పుతున్నా. దేవుని ఎదుట దీన మనస్సు కలిగి ప్రతి విషయమందును ఆయనను ఆశ్రయించుట అనేది నీవు చేయగలిగితే దేవుని ఎదుట దీన మనస్సు కలిగి ప్రవర్తించిన వాడివి, ప్రవర్తించిన దానివి అవుతావు. అర్థమైందా? ఓ నాకు బోళ్ళంతమంది ఉన్నారులే, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మా ఆవిడ ఉంది, మా ఆయన ఉన్నాడు, అబ్బాయి వాళ్ళు ఉన్నారు, అమ్మాయి వాళ్ళు ఉన్నారని ఎవరిని ఆధారం చేసుకున్నా నువ్వు దీన మనసు కలిగి లేనట్టు. నాకు మా మా యజమాని ఉన్నాడు, మా నాకు అసలు నాకు నేనంటే ఎంత ఇష్టమో, నా కోసం ఏమైనా చేస్తాడు, ఇవన్నీ పక్కన పెట్టు. మంచోడు బుద్ధి మాంసం దగ్గరని కొన్ని సన్నివేశాల్లో కానీ ఒక్కొక్కళ్ళ సంగతులు బయటపడవు. ఒకవేళ ఏ మనిషికైనా అంత మమత నీ మీద కలిగింది, ఏ మనిషి అయినా అంత మమత నీకు చూపించాడంటే అది కూడా ఆయన కృపతోనే.
ఆ మనిషికి నీ మీద ఆ మమత పుట్టించి, నీ మీద ఆ దయ పుట్టించి, నీకంత సాయం అవతలి వాళ్ళు చేసే పరిస్థితి ఉందంటే అలా చేపిచ్చిన వాడు మరుగునున్నాడు. నువ్వేం చేస్తావు? చేసిన వాళ్ళని చూస్తావు, కానీ చేపిచ్చినోడిని చూడవు. చేపిచ్చినోడిని చూడాల. కథ ఆయనది, సహాయకుడు ఆయన, నీ మీద మమత పుట్టించేది ఆయన, దయ పుట్టించేది ఆయన, కనికరం పుట్టించేది ఆయన, నిన్ను బాగు చేసేది ఆయన, బ్రతికించేది ఆయన. నాకు భలే సమస్య వచ్చిందన్న మన మా అన్నయ్య సడన్గా వచ్చి భలే ఆలోచన చెప్పాడు నాకు. అసలు భలే ఐడియా చెప్పాడు మా అన్నయ్య. నీ బొంద మిన్నాయకు అంత తెలియలేదు, మిన్నాయక ఐడియా ఇచ్చి పంపించింది పెద్ద అన్నయ్య. దేవునికి స్తోత్రం. నేను చెప్తున్నా, ఆపత్కాలమందు నిన్ను ఆదుకొనడానికి కావలసిన ఆలోచనను చెప్పువాడు ఆయన. మనుషుల్నే వాడుకుంటాడు ఆ మనుషుల ద్వారా. శాలేమన్నా అన్నా నువ్వు చెప్పిన మాటలతో బతికానన్నా, లేకపోతే నేను చచ్చిపోయేదాన్నా, నేను చచ్చిపోయేవాడినన్నా. వందనాలు తమ్ముడా, వందనాలు చెల్లెలా. అసలు నువ్వెవరో శాలేమన్నకు తెలుసా? నీకేమన్నా ఆయన ఫోన్ చేసి ఆ మెసేజ్ పెట్టాడా నీకు? ఫుల్ మెసేజ్ విన్నావో షార్ట్ మెసేజ్ విన్నావో? నువ్వున్న ఆ పరిస్థితుల్లో షాలేమన్న నిన్ను గుర్తెరిగి షాలేమన్నే నీకు పంపించాడా? అది కాదు, పరమశాలేమురాజు చూశాడు నిన్ను. పరమశాలేమురాజు చూశాడు నిన్ను, మహానుభావుడు ఆయన చూశాడు. నీ కృంగుబాటు, ధైర్యం చెడిన నీ స్థితి, వేదన, నువ్వు చేసుకుంటున్న ఆత్మహత్య ఆలోచన, ఇవన్నీ ఆయన చూశాడు. చూసి ఈ మనిషికి సరిపోయినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట నా నోట పలికించి పలికించింది ఆయనే, అది నీ దగ్గరకు వచ్చేటట్టు చేసింది ఆయనే. మరుగునుంటాడండి, ఏమీ తెలియనట్టు మరుగునుంటాడు, అసలు నాకేం సంబంధం లేదన్నట్టు మరుగునుంటాడు. మొత్తం కథ అంతా ఆయనే చేస్తాడు. ఇదిరా తల్లి అసలు విషయం, అదిరా తల్లి, అదమ్మా. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఎవరమ్మా సర్వకాల సర్వావస్థల యందు కంటికి రెప్పలా నిన్ను కాచుకుంటుంది ఎవరమ్మా? శాలేమన్నా. కూటం అయిపోయిందంటే అడ్రస్ కూడా చిక్కడు. అన్నా అన్నా అంటే కూడా జంపు అటు పడి. మరి అందరికీ సమాధానం చెప్పాలంటే ఇక అందరూ కూర్చోబెట్టి నన్ను మీరు ప్రార్థన చేయాల్సి వచ్చింది. అందరితో మాట్లాడి మాట్లాడి ప్రార్థన చేసి చేసి అడ్డం పడతాను నేను. ఇక మీరు కూర్చోబెట్టి ప్రభా నీ దాసుని యేసు నామములో లేపునాయనని ప్రార్థన చేయాల్సి వచ్చింది. నేను ఎక్కడ తట్టుకుంటానండి ఇంత ఇన్ని వేల మందిని, ఇంతమందిని కాదు, ఇంకా ఇంతమందిని కాదు, ఇంకింతమందినైనా మోయగలిగిన వాడు ఆయన.